మిథున రాశి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. అయితే ఏ జన్మల పుణ్యమో 100 ఏళ్ల అదృష్టం. రేపటి నుండి 2024 అక్టోబర్ 9 వరకు గురుగ్రహ ప్రభావంతో మిథున రాశి వారికి ఎవరు టచ్ కూడా చేయలేని అదృష్టం పట్టబోతుంది. 2024 అక్టోబర్ 9 వరకు గురుగ్రహ ప్రభావంతో మిథున రాశి వారికి జరగబోయే 10 ముఖ్య సంఘటనలు ఏంటి, 10 అదృష్ట యోగాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈ సమయంలో మిథున రాశి వారు ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఉద్యోగ జీవితం ఆనందాన్ని ఇస్తుంది. మీరు మీ పనిని ఆనందిస్తారు. తక్కువ సమయంలో ఎక్కువ పనిని చేయడం ద్వారా మీ సమయాన్ని ఆదా చేస్తారు. సైడ్ బిజినెస్పై దృష్టి పెట్టవచ్చు. మీరు పూర్తిగా వ్యాపారం చేస్తే ఈ వారం మీ తెలివితేటలు మరియు మీ సామర్థ్యాన్ని పెంచుతుందని రుజువు చేస్తుంది. మీరు కొన్ని కొత్త ఒప్పందాలను పొందవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడుతూ ఇప్పుడు వారు వారి కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఆరోగ్య కోణం నుండి మీరు ఇప్పుడు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహారపు అలవాట్ల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. అనుకోని ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ 30 వరకు గురువు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి అన్ని విధాలుగానూ కలిసి వస్తుంది. ఏ రంగానికి చెందిన వారికైనా శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వీరి ఆలోచనలకు, నిర్ణయాలకు విలువ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లోనే కాక బంధుమిత్రులు కూడా వీరి సలహాలు, సూచనల వల్ల లబ్ధి పొందుతారు. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు విస్తరిస్తాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు ఉండదు. బంధువుల నుంచే కాక స్నేహితుల నుంచి కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. దశమ భాగ్యస్థానాలు శుభప్రదంగా ఉన్నందువల్ల ఏడాదంతా ఈ రాశి వారికి అభివృద్ధికి అవకాశాలు కలిసి వస్తూనే ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో అందలాలు ఎక్కడానికి, వ్యాపారాల్లో లాభాలు గడించడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి, తండ్రికి కూడా అదృష్టం పట్టే సూచనలు ఉన్నాయి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా తప్పకుండా శుభవార్తలు వింటారు. ఉద్యోగ సంబంధమైన ఎటువంటి ప్రయత్నమైనా సఫలమవుతుంది. అనుకోకుండా బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. దాంపత్య జీవితం సుఖప్రదంగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో దూకుడు పెరుగుతుంది. కెరీర్ పరంగా మీరు మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ఉద్యోగ జీవితం ఆనందాన్ని ఇస్తుంది. మీరు మీ పనిని ఆనందిస్తారు మరియు తక్కువ సమయంలో ఎక్కువ పనిని చేయడం ద్వారా మీ సమయాన్ని ఆదా చేస్తారు. సైడ్ బిజినెస్పై దృష్టి పెట్టవచ్చు. మీరు పూర్తిగా వ్యాపారం చేస్తే ఈ సమయంలో మీ తెలివితేటలు మీ సామర్థ్యాన్ని పెంచుతుందని రుజువు చేస్తుంది. మీరు కొన్ని కొత్త ఒప్పందాలను పొందవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడుతూ ఇప్పుడు వారు వారి కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. ఆరోగ్య కోణం నుండి మీరు ఇప్పుడు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహారపు అలవాట్ల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. గ్రహాల ప్రభావంతో మీరు కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాదు, సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి కొత్త మార్గాలు లభించే అవకాశం ఉంది. మీ భాగస్వామితో కలిసి ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా మొదటి 4 నెలలు అద్భుత ఫలితాలను పొందుతారు. మొదటి 4 నెలల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీకు వివిధ ప్రాంతాల నుంచి ఆదాయం కూడా లభిస్తుంది. బంగారం, వెండి వంటి వాటిపై పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ స్నేహితులు ఈ సమయంలో మీకు సహాయం చేస్తారు. లక్ష్మీ యోగం కూడా ఏర్పడనుంది. మీ జీవితంలో పురోగతి లభించనుంది. సమాజంలో మీరు గౌరవం పొందుతారు. గతంలో రావాల్సిన పిత్రార్జితం ఈ సమయంలో చేతికందును. చేయు వృత్తి, ఉద్యోగం నందు సమస్యలు ఉన్నను సామాన్యంగా ముందుకు సాగును. వ్యవసాయదారులకు పంటలు పండినను ఆదాయం చేతికి లభించుట కష్టం. విద్యార్థులకు పరీక్షలయందు ఉత్తీర్ణత సాధిస్తారు. రాజకీయ నాయకులకు సామాన్యంగా ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించొచ్చు. అంతేకాదు, వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి వివాహం జరిగే అవకాశం ఉంది. ప్రేమ వివాహాలకు కూడా కుటుంబ సభ్యుల సమ్మతి లభిస్తుంది. వివాహితులు సంతోషంగా గడుపుతారు. మీ భార్య నుంచి విలువైన బహుమతిని పొందొచ్చు. జీవిత భాగస్వామి వలన కలిసి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలలో స్వంత నిర్ణయాలతో ఆచరించుట మేలు. ఆకస్మిక దూర ప్రాంత పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు.
ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే మీరు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీ ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. మొత్తంగా ఈ రాశి వారికి 2024 అక్టోబర్ 9 వరకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిథున రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్నట్లయితే దాని నుండి బయటపడతారు. ఓవైపు మెడిసిన్ తీసుకుంటూనే తగిన పూజాది కార్యక్రమాలను నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆఫీసులో శుభ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగస్తులు శుభవార్త వింటారు. జీతంలో పెరుగుదల లేదా ప్రమోషన్ ఉండవచ్చు. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగం కోసం వెతికితే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారికి సంవత్సరం ద్వితీయార్థంలో చాలా మెరుగ్గా ఉంటుంది. కష్టపడి పనిచేస్తే కోరుకున్న ప్రదేశానికి బదిలీ పొందవచ్చు. వ్యాపారవేత్తలు కూడా తమ మూలధనాన్ని కొన్ని మంచి ప్రదేశాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా ముఖ్యమైనది. సంవత్సరం మొదటి అర్ధభాగం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్న మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఖర్చు కూడా గణనీయంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయవచ్చు లేదా కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేయవచ్చు. సంవత్సరం ద్వితీయార్థం అంతా లాభదాయకం కాదు కనుక ఏదైనా పెద్ద డీల్ చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగ స్థానానికి అధిపతి అయిన బృహస్పతి అధిష్టానంలో ఉన్నాడు కనుక ఈ సంవత్సరం వృత్తిపరమైన విద్యను అభ్యసించే వారికి మంచిదని చెబుతున్నారు. చదువులో ఎటువంటి నిర్లక్ష్యం ఉండకూడదు. పోటీలకు సిద్ధమయ్యే విద్యార్థులకు సంవత్సరం ప్రథమార్థం బాగుంటుంది. విదేశాల్లో చదువుతున్న వారికి ద్వితీయార్థం బాగుంటుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులందరూ తమ చదువులపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. లాభస్థానంలో రాహువు, దశమ స్థానంలో శనీశ్వరుడు, సప్తమ స్థానంలో రాశ్యాధిపతి శుక్రుడు బాగా బలంగా ఉన్నందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రభావం బాగా పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి సజావుగా సాగిపోతుంది. కొద్దిపాటి ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రముఖులతో ఉపయోగకర పరిచయాలు ఏర్పడతాయి. తలపెట్టిన వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆరోగ్య విషయంలో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఎవరికీ హామీలు ఉండవద్దు.
పాటించవలసిన పరిహారాలు: శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. ఎరుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు ధాన్యము శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానమివ్వాలి. ఎర్రని కందులు చక్కెరతో చేసిన పూర్ణము శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నివేదన చేయాలి. వార్తాహరునికి ఎరుపు రంగు వస్త్రాలు బహుకరించాలి. సంగీతవేత్తలకు ఎర్రని వస్త్రములు బహుకరించి వారి ఆశీస్సులు పొందాలి. శ్రీ దుర్గా అమ్మవారికి ఎర్రని వస్త్రములను సమర్పించాలి. దేవాలయం యందు పళ్ళు దానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.